అమిత్ షా చిత్రపటాన్ని దగ్ధం చేసి నిరసన తెలిపిన దళిత సంఘాల నాయకులు. పుంగనూరు అంబేద్కర్ సర్కిల్లో దళిత సంఘాల నాయకులు నిరసన చేపట్టారు. బాబాసాహెబ్ అంబేద్కర్ను హేళన చేసి మాట్లాడిన కేంద్ర మంత్రి అమిత్ షా చిత్రపటాలను నిప్పంటించి నిరసన తెలిపిన దళిత సంఘాల నాయకులు భారత రాజ్యాంగాన్ని కాపాడుకుంటాం, అమిత్ షా డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేస్తూ నిరసన తెలిపిన దళిత సంఘాల నాయకులు.
కాపాడుకుంటాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుంటాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుంటాం భారత రాజ్యాంగాన్ని. అమిత్ షా, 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 అమిత్ షా.
కదా అక్కడ.
Down, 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 Amit Shah, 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 Amit Shah, down, down, Amit Shah. మన కేంద్ర మంత్రి అమిత్ షా గారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి పార్లమెంట్లో అందరూ ఆయన కాంగ్రెస్ సభ్యులు ఆయన పొగుడుతూ మాట్లాడుతుంటే ఈయనకి ఎందుకు కడుపు కాలిందో తెలియదు. కానీ ఈ పార్లమెంట్లో, రాజ్యసభలో, లోకసభలో ప్రతి ఒక్కరికి అంబేద్కర్ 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 అనే మాట ఫ్యాషన్ అయిపోయిందని హేళనగా మాట్లాడుతున్నారు. అయ్యా అమిత్ షా గారు, మీ మోడీ గారు, ఇంకా మీరు ఎవరైతే బీజేపీ వాళ్ళ నాయకులు ఉన్నారో, మంత్రులు ఉన్నారో, మీకు అందరికీ ఈ పదవులు ఇచ్చింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగం అని మీరు మర్చిపోతున్నారు. మీకు నిద్రలో కూడా, కళలో కూడా గుర్తొస్తుంటాడు ఆయన. ప్రపంచం మొత్తం ఆయన గుర్తించే దేవుళ్ళలాగా కొలుస్తుంటే మీరు ఆయన హేళన చేసి మాట్లాడి తక్కువ చేసి మాట్లాడతారా? రాబోయే జమీల్ ఎలక్షన్ వస్తుంది అనుకుంటున్నారు, రాని చెప్తాం. అప్పుడు భారతదేశంలో ఉన్న మొత్తం బహుజనులంతా కలిసి మీ తాట తీయకపోతే మేము అంబేద్కర్ వారసులమే కదని తెలియజేస్తున్నాం. ఇంకోసారి ఎవరైతే బీజేపీ నాయకులు ఎవరైనా మా అంబేద్కర్ గారి గురించి హేళన చేసి తక్కువ చేసి మాట్లాడితే మొత్తం మీ ప్రభుత్వాన్ని గడగడాల నుంచి రోడ్లపైకి లాగేస్తామని తెలియజేసుకుంటూ జై భీమ్.
జై భీమ్. ఈ దేశానికి లోకతంత్రం తెచ్చిన, ఈ దేశానికి సంవిధానం తెచ్చిన, ఈ దేశాన్ని రిపబ్లిక్ గా తీర్చిదిద్దిన, ఈ దేశ ప్రజలందరికీ ఓటు హక్కు ఇచ్చిన, ఈ దేశ ప్రజలందరికీ ఫండమెంటల్ రైట్స్, ఫండమెంటల్ డ్యూటీస్ మరియు ఎన్నో అవకాశాలు కల్పించిన ఈ దేశాభివృద్ధికి మూల పురుషుడైనటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానించడం, ఆయనని కిందకి తొక్కడం, నొక్కడం లాంటి పనులు చాలా నీచకరం. ఇంతకంటే అవమానం ఈ దేశానికి, ఈ దేశ ప్రజలకి, ప్రపంచానికి ఇంకేమీ ఉండదని నేను మరీ మరీ మనవి చేస్తున్నాను. జై భీమ్.
సుగుటూరు గంగమ్మకు ప్రత్యేక పూజలు నిర్వహించిన భక్తాదులు. పుంగనూరు స్థానిక బెస్తవీధిలో నిర్మించిన సుగుటూరు గంగమ్మకు శుక్రవారం సందర్భంగా అమ్మవారికి పంచామృత అభిషేకాలు చేసి వేపాకులతో పాటు పట్టు చీరతో అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. కేంద్ర మంత్రి అమిత్ షాను వెంటనే బర్తరఫ్ చేయాలి. కాంగ్రెస్ మైనారిటీ నేత సజ్జాద్ భాషా. పుంగనూరు పట్టణంలోని ముడప్ప సర్కిల్ నందు కాంగ్రెస్ పార్టీ మైనారిటీ నేత సజ్జాద్ బాషా నిరసన తెలియజేశారు. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్పై పార్లమెంటులో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యలకు హోంమంత్రి అమిత్ షా దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలని కోరారు. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర మంత్రి అమిత్ షాను వెంటనే బర్తరఫ్ చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
భారత పార్లమెంట్లో గత 4-5 రోజుల నుంచి తీవ్రమైన దురదృష్ట సంఘటనలు జరిగినాయి. ముఖ్యంగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు బాపూజీ భారతరత్న, రాజ్యాంగ నిర్మాత, పూజనీయులు, దేవుడు, బడుగు బలహీన వర్గాల దేవత మన అంబేద్కర్ గారి గురించి చాలా అసభ్యకరంగా మాట్లాడినారు. వారి నామాన్ని ఒక ఫ్యాషన్ డిజైనర్గా పోల్చోవడం చాలా వరకు బాధాకరము. దీనిని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ముఖ్యంగా మా రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు కూడా తీవ్రంగా లోక్సభలో వ్యతిరేకించినారు. ఆ విషయమే కేంద్ర మంత్రి, హోంమంత్రి మన అమిత్ షా గారు వెంటనే రాజీనామా చేయాలని చెప్పి, అతన్ని కేంద్ర ప్రభుత్వం నుంచి తొలగించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ పుంగనూరు నియోజకవర్గం నుంచి సజ్జాద్ నేను డిమాండ్ చేస్తున్నాను. ముఖ్యంగా అమిత్ షా గారు తన మాటలు వెనక్కు తీసుకోవాలి, భారత ప్రజలకు క్షమాపణ కోరాలి. ముఖ్యంగా అమిత్ షా గారు లాంటి మంత్రులు ఉండడము మన దురదృష్టకరము. తక్షణం కేంద్ర ప్రభుత్వము వారి మీద చర్యలు తీసుకోవాలి. కాబట్టి తక్షణం అమిత్ షా గారికి రాజీనామా చేస్తూ భారత ప్రజలకి క్షమాపణ చెప్తూ అంబేద్కర్ నామాన్ని స్మరించాలని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ముఖ్యంగా మా రాహుల్ గాంధీ గారి మీద తీవ్రమైన వారి మీద ఆరోపణలు చేస్తూ కేసు బుక్ చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. తప్పకుండా అంబేద్కర్ గారికి న్యాయం దొరుకుతుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ అమిత్ షా గారు తక్షణం తన పదవికి రాజీనామా చేస్తూ రాజీనామా చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. జై అంబేద్కర్, జై అంబేద్కర్.
మాలల మహాగర్జన సభను జయప్రదం చేయండి. రాష్ట్ర మాల మహానాడు కార్యదర్శి అశోక్ పుంగనూరు స్థానిక బిఎంఎస్ క్లబ్ ఆవరణలో డిసెంబర్ 30వ తేదీ సోమవారం మాలల మహాగర్జన సభ నిర్వహించడం జరుగుతున్నదని ఆయన తెలియజేశారు.
అందరూ ఒకే లెవెల్, అందరూ ఒకే లెవెల్, అందరూ ఒకే లెవెల్.
We want justice. We want justice. We want justice. We want justice. మాలల ఐక్యత, మాలల ఐక్యత. We want justice. We want justice. మాలల
జయప్రదం చేయండి 30 తారీఖు మాలల ప్రదర్శనను. జయప్రదం చేయండి 30 తారీఖు మాలల మహాసభను.
30వ తేదీ సోమవారం మన బిఎంఎస్ క్లబ్ నందు మహామాల గర్జన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం కారణం ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా, క్రిమిలేయర్ విధానానికి వ్యతిరేకంగా మాలలందరూ ఏకం కావాల్సిన ఉద్దేశంతో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నాం. నియోజకవర్గంలో, మండలంలో, గ్రామాల్లో ఉన్న ప్రతి ఒక్క మాలలు కానీ, మాల సంఘాలు కానీ, మాల మేధావులు, ఉద్యోగస్తులు, విద్యార్థులు ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేయాలని తెలియజేసుకుంటున్నాం. ప్రజలారా, ముఖ్యంగా మన మాల సోదరులకు ఒకటే విజ్ఞప్తి, మీరు నిమ్మకు నీరెత్తినట్టుంటే మన జాతి అంతరించిపోతుంది. ఈ వర్గీకరణ జరిగితే మన మాల విద్యార్థులకి భవిష్యత్తు ఉండదు, మాలలకు భవిష్యత్తు ఉండదు. కాబట్టి మనమందరూ ఐక్యత చాటాల్సిన సమయం ఆసన్నమైనది. కావున 30వ తేదీ ప్రతి ఒక్కరు కూడా ఈ మాల గర్జన సమావేశానికి హాజరై కార్యక్రమాన్ని, సభని జయవంతం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. జై భీమ్!